Hi friends, welcome to local akka chellelu. ఈ రోజు మేము వరలక్ష్మి వ్రతం షాపింగ్కి వెళ్ళొచ్చాం. శారీస్ కలెక్షన్ చూపిస్తాం చూడండి. మా శారీ చూపిస్తాం చూడండి. మంచి రెడ్ గ్రీన్, అమ్మకి ఇష్టం కదా రెడ్ అండ్ గ్రీను. చూడండి, కాస్ట్ 18,000, 1800 అయితే 1400కి వచ్చింది ఆఫర్లో. చూడండి బాగుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. నేనే సెలెక్ట్ చేశాను. This saree price 1054 friends. ఇప్పుడు నా శారీ చూపిస్తా ఫ్రెండ్స్. ఇది నా శారీ చూడండి. బ్లౌజెస్, దీనికి బ్లౌజ్ గ్రీన్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇది కూడా సేమ్ కాస్ట్ 1054. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేమో ఇంకో చీర నాది.
ఏ చీర బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ శారీ మొత్తం ఇది
నాకైతే బాగా నచ్చింది.
చూడండి, ఇది బ్లౌజ్ చూసారా ఫ్రెండ్స్?
పళ్ళు,
ఇది బ్లౌజు, ఇది పళ్ళు మూడే వేసుకోవాలన్నమాట.
పళ్ళు,
ఇది
వేయాలి, కట్ చేసి వేయాలి.
ఇప్పుడు ఇచ్చేస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక శారీ మామూలుగా తీసుకున్నాం, నచ్చినాయి అని.
బాగుంది
ఇది మొత్తం ఇంతే. ఎందుకు చీపురు చూస్తారా? This is blouse.
Blouse మాత్రం బాగుంది, స్టిఫ్ ఉంది. ఇదిగోండి చేతులు హ్యాండ్స్కి
మనం బ్లౌజ్లు 200 కొంటి నాకు మా అక్క కొన్నది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఒక చీర. ఈ శారీ మా అక్క నాకు కొన్నది.
బాగుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది శారీ.
ఇచ్చేస్తాను, ఏమని చూస్తున్నా. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది కదా.
బాగుంది ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే మీషోలో తీసుకోండి. మీషోలో తీసుకున్నది బాగుంది చీర.
ఇదే కదా నడుస్తుంది.
బాగుంది. ఇట్లా వచ్చింది.